salu gitu Oke, okay. oke. Okay.

అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ ఈరోజు రాయల్ ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేయడానికి మన టీడీపీ యువ నాయకులు నంద్యాల నియోజకవర్గం సంబంధించి ఫైయాస్ గారికి అందరికీ నమస్కారములు ఈరోజు మా ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నంద్యాల హైపర్ఫాన్ గుడి పక్కన ఫుడ్ రాయల్ ఫుడ్ కోర్ట్ అని కొత్తగా ఇరానీ చాయ్ ఓపెన్ చేస్తున్నాము ఇరానీ చాయ్ మంచి టేస్టీగా ఇక్కడ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా టిఫిన్ టిఫిన్స్ కూడా ఓపెన్ చేస్తున్నాము ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉంటుంది అందరూ మండాల ప్రజలకి ఒక మంచి అవకాశము ఇక్కడ మీకు ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య లేకుండా పార్కింగ్ ఉంటుంది లోపల కూర్చోవడానికి ఫ్యామిలీతో సహా అన్ని సౌకర్యాలు కలిగి కలిగేసాము అలాగే టిఫిన్ కూడా ఉంది మా ఈవినింగ్ పూట స్నాక్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అవన్నీ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రయాజ్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతాము థ్యాంక్ యూ వెరీ మచ్ नमस्कार टुडे राईल रिपोर्ट आजवाने की ओनर्स के तो का इन तो अंदर कंसर्न करा. இத ऐसा मलக்கு फ्रेंड्स करसी रिपोर्ट स्टार्ट చేసారు. యువత డిఫికల్ గా ఉన్న సై రైతు తో రిసెర్చ్ స్టార్ట్ చేసారు. ఈ అందర్ మెన్సిపల్ జాబ్ ఎంత కష్టమైన ఐ సెన్సీ ఐటి కంపెనీ కూడా చాలా లేఆఫ్ చేస్తుందీ యువత ముందుకు వచ్చి స్వయం కృషితో ముందుకు వచ్చి సెల్ఫ్ ఎంప్లాయీ అయ్యి వీళ్ళు ఈ బిజినెస్ ఏదో ఒక స్టార్ట్ చేస్తే మీరు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చేట్టుకుంటారు ఈ రాయల్ ఫుట్బాల్కి మళ్ళీ గంగా జ్యుయేట్ చేస్తూ ఈ మంచి చాలా పెద్ద స్థలం ఉంది వీటిని చాలా చేసుకోవచ్చు టీ ఒక్కటే కాకుండా మళ్ళీ వేరే స్నాక్స్ టిఫిన్స్ ఏదో పెట్టుకున్నారు పార్కింగ్ కూడా బాగుంది బాగా చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఈరోజు మన నెల్లో మల్లికార్జన స్వామి వీరి దగ్గర మధుమని మన హాస్పిటల్ దగ్గర రాయల్ ఫుడ్ కోర్ట్ అని మన శ్రీకృష్ణ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది ఇది యువకులకు మంచి స్వ స్వయం ఉపాధి కల్పించడానికి మంచి అవకాశాలు కలిగినటువంటి యువకులకు ఈరోజు ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు రాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఇది స్వయం మరి వలన అవసరించుకొని బాగా అభివృద్ధిలోకి తీసుకొని వస్తేటువంటి ఎటువంటి కోర్ట్స్ కానీ ఏర్పాటు చేసుకొని చాలా బాగుంటుంది ఒక కాలమైన దాని నిలువడి భగరం చేయడానికి ఉంటుంది కాబట్టి ఈ ఫుడ్ కోర్టును కూడా దినదినాభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ ఫుడ్ కోర్టు ఆవశ్యకత అలాగే అన్నీ కూడా